తానేదార్పల్లి ప్రజలకు అందరూ సహకారంతో గ్రామ ప్రజలు మొన్న ఎలక్షన్లో కూడా జేవీ రెడ్డి గారిని మంచి మెజార్టీతోనే మా తాందర్పల్లికి వెళ్ళి గెలిపించడం జరిగింది. మాకు అభివృద్ధి చాలా మా గ్రామానికి చేయవలసిన పనులు ఉన్నాయి. మా జేవీ రెడ్డి గారితో పనులు చేయించుకోవాలని మా ఊరి ప్రజలకు కానీ ప్రతి ఒక్కరికి మంచి సహకారం. మునుగోడు బై ఎలక్షన్లప్పుడు కూడా మేము మా టాందర్పల్లి గురంపూడి మండలానికి వెళ్ళి టాందర్పల్లి నుంచి కూడా ఆ పార్టీ కోసం ప్రతి ఒక్క ఊరు తిరిగి శ్రేవంతి గారికి మేము సేవ చేయడం జరిగింది. మరియు మరి బై ఎలక్షన్లో కూడా నోముల భగవత్ బై ఎలక్షన్లో కూడా మా జానారెడ్డి సాబ్ గారికి చాలా చురుకుగా పనిచేసి మా సొంత ఖర్చులు కూడా పెట్టుకొని మేము తిరగటం కానీ మా యూత్ నుంచి కానీ మా ఊరి ప్రజలు ఎవరు కానీ గ్రామస్తులు చనిపోయినా కూడా తల తోచిన సాయం చేయటం జరిగింది. మొన్న కూడా మా ఊర్లో ఒక మన పోలోజు కమలమ్మ గారు చనిపోతే కూడా నా సొంత ఖర్చులతోని 5,000 ఇవ్వడం జరిగింది. మన ఊరి బాగు కోసం ఏదైనా మా యువత అంతా మంచిగా కలిసిగా చేసుకోవడం జరిగింది. నేను మా సాగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు జేవీ రెడ్డి గారికి విన్నపం తెలుపుతున్నా. ఏమనగంటే మన కార్యకర్తలు, మన ఏమంటున్న కార్యకర్తలు మొత్తం వాళ్ళు ఎంతో కష్టపడరు. వాళ్ళ కష్ట సుఖాలు చూసి మమ్మల్ని అందరినీ గుర్తించాలి. మీరు ఇప్పుడు ఏ భేదాలు లేకుండా చూడాలి. మొదటి నుంచి మేము 15 సంవత్సరాల నుంచి కేసులు పెట్టినా ఏ బాధపడ్డా మీ ద్వారా దానికి ఇంతవరకు చెప్పలేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలోకి వచ్చింది కాబట్టి మా తోటి కార్యకర్తలని మన జనానికి మంచి సేవ చేసి మీరు మంచిగా ప్రోత్సహించి ప్రతి ఒక్క మళ్ళీ పేరు తెచ్చుకొని రేపు ఎంపీ ఎలక్షన్లో గెలవన్నా ఏం చేయాలన్నా మీ కృషి మాకు చాలా అవసరం. మన కాంగ్రెస్ పార్టీ మా సముద్రం, సముద్రం వల్ల నీళ్ళు ఎప్పుడు ఓడవు వస్తుంటాయి పోతుంటాయి. చేపలు లాంటి వాళ్ళు వస్తుంటారు పోతుంటారు. మన కార్యకర్తలు అన్న వాళ్ళని గుర్తించి వాళ్ళని మన కార్యకర్తల మంచిగా కాపాడుకోవాలి. మేము మొదటి నుంచి పోరాడి చేసిన వాళ్ళం. మమ్మల్ని మాకు పార్టీలో గుర్తింపు ఉండాలి. ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆయన చేసే సేవా కార్యక్రమం కూడా చాలా మంచిగా ఉన్నాయి. చాలా సార్లు చేసేవి కూడా. ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే ఏది లేదు, అది రైతు బంధు రైతు బంధు లేదు అంటారు. ఉన్న గిన్నెలు అన్నం ఒడిచింది. అన్నం ఒడిచిన తర్వాత ఇప్పుడు మనం అన్నం పెట్టమంటే సుఖేందర్ రెడ్డి పోయిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మంచి మెజార్టీతోనే గెలిపించినాం.
మా ఠానేదార్పల్లి ప్రజలకు అందరూ సహకారంతో గ్రామ ప్రజలు మొన్న ఎలక్షన్లో కూడా జేవీ రెడ్డి గారిని మంచి మెజార్టీతోనే మా ఠానేదార్పల్లికి వెళ్ళి గెలిపించడం జరిగింది. మాకు అభివృద్ధి చాలా మా గ్రామానికి చేయవలసిన పనులు ఉన్నాయి. మా జేవీ రెడ్డి గారితో పనులు చేయించుకోవాలని మా ఊరి ప్రజలకు కానీ ప్రతి ఒక్కరికి మంచి సహకారం. మునుగోడు బై ఎలక్షన్లప్పుడు కూడా మేము మా ఠానేదార్పల్లి గురంపూడి మండలానికి వెళ్ళి ఠానేదార్పల్లి నుంచి కూడా ఆ పార్టీ కోసం ప్రతి ఒక్క ఊరు తిరిగి శ్రేవంతి గారికి మేము సేవ చేయడం జరిగింది. మరియు మరి బై ఎలక్షన్లో కూడా నోముల భగవత్ బై ఎలక్షన్లో కూడా మా జానారెడ్డి సాబ్ గారికి చాలా చురుకుగా పనిచేసి మా సొంత ఖర్చులు కూడా పెట్టుకొని మేము తిరగటం కానీ మా యూత్ నుంచి కానీ మా ఊరి ప్రజలు ఎవరు కానీ గ్రామస్తులు చనిపోయినా కూడా తల తోచిన సాయం చేయటం జరిగింది. మొన్న కూడా మా ఊర్లో ఒక మన పోలోజు కమలమ్మ గారు చనిపోతే కూడా నా సొంత ఖర్చులతోని 5,000 ఇవ్వడం జరిగింది. మన ఊరి బాగు కోసం ఏదైనా మా యువత అంతా మంచిగా కలిసిగా చేసుకోవడం జరిగింది. నేను మా సాగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు జేవీ రెడ్డి గారికి వినపం తెలుపుతున్నా. ఏమనగంటే మన కార్యకర్తలు, మన ఏమంటున్న కార్యకర్తలు మొత్తం వాళ్ళు ఎంతో కష్టపడరు. వాళ్ళని కష్ట సుఖాలు చూసి మమ్మల్ని అందరినీ గుర్తించాలి. మీరు ఇప్పుడు ఏ భేదాలు లేకుండా చూడాలి. మొదటి నుంచి మేము 15 సంవత్సరాల నుంచి కేసులు పెట్టినా ఏ బాధపడ్డా మీ ద్వారా దానికి ఇంతవరకు చెప్పలేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలోకి వచ్చింది కాబట్టి మా తోటి కార్యకర్తలని మన జనానికి మంచి సేవ చేసి మీరు మంచిగా ప్రోత్సహించి ప్రతి ఒక్క మళ్ళీ పేరు తెచ్చుకొని రేపు ఎంపీ ఎలక్షన్లో గెలవన్నా ఏం చేయాలన్నా మీ కృషి మాకు చాలా అవసరం. మన కాంగ్రెస్ పార్టీ మహాసముద్రం, సముద్రం వల్ల నీళ్ళు ఎప్పుడు ఓడవు వస్తుంటాయి పోతుంటాయి. చేపలు లాంటి వాళ్ళు వస్తుంటారు పోతుంటారు. మన కార్యకర్తలు అన్న వాళ్ళు గుర్తించి వాళ్ళని మన కార్యకర్తల మంచిగా కాపాడుకోవాలి. మేము మొదటి నుంచి పోరాడి చేసిన వాళ్ళం. మమ్మల్ని మాకు పార్టీలో గుర్తింపు ఉండాలి. ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆయన చేసే సేవా కార్యక్రమం కూడా చాలా మంచిగా ఉన్నాయి. చాలా సార్వు చేసేవి కూడా. ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే ఏది లేదు, అది రైతు బంధు రైతు బంధు లేదు అంటారు. ఉన్న గిన్నెలు అన్నం ఒడిచింది. అన్నం ఒడిచిన తర్వాత ఇప్పుడు మనం అన్నం పెట్టమంటే పెట్టలేము. మళ్ళీ బియ్యం కావాలి, ఇన్ని నీళ్ళు కావాలి, పొయ్యిల కట్టెలు కావాలి, ఓ గ్యాస్ సిలిండర్ కావాలి. అవన్నీ మనం సమకూర్చుకుంటానికే కొంచెం టైం పడుతుంది. ఎలాంటి రైతులు కానీ మన ప్రజలు కానీ ఎవ్వరు కానీ ఎలాంటి బాధపడకూడదు. అతి త్వరలో అనుకునే అన్ని 6 గ్యారెంటీలు అన్నీ కరెక్ట్గా చేస్తాడు సారు. ఎవరు బాధపడిన అవసరం లేదు. మన రైతాంగం కూడా కొంతమంది trs వాళ్ళు నిండా వచ్చి మనం నెల కాలేదు, వాళ్ళు ఏం చేసారు, అదేంది ఇదేంది, ఈ రైతు బంధు బాగాలేదు అంటారు. ఆయన అప్పుడు గెలిచిన నెలల తర్వాత మనం తప్పించగలమే, మనం కూడా చేయలేము, మనం చదువుకోవాలి, ఇల్లు సంవత్సరం చదువుకోవాలని అతను ఒకప్పుడు అన్నాయనే. మనం కూడా ఇప్పుడు రేపు 9వ తారీఖు నెల అవుతుంది. మనకు సార్ కూడా ఏం చెప్పిండు సీఎం రేవంత్ రెడ్డి గారు, 3 నెలల 90 రోజుల్లో మన కార్యక్రమాలు అన్నీ పూర్తి చేస్తా అని చెప్పిండు. ఇప్పుడు గ్యారంటీ బస్సు ఉచితం ఇచ్చిండు, ఫుల్ సక్సెస్ అయింది. గ్యాస్ సిలిండర్ పెట్టిండు. ఇప్పుడు రైతు బీమా వేస్తాడు, కానీ తొందరపడితే కాదు. అది వందల ఎకరాలు ఉన్న వాళ్ళు, నిన్న మొన్న కేసీఆర్ లాంటి వాళ్ళు, కేటీఆర్ లాంటి వాళ్ళు, హరీష్ రావు లాంటి వాళ్ళు వందల ఎకరాలు ఉన్న లాభం అయింది. మన బీదోళమే వెనకబడి ఉన్నాం. అది కొంచెం చర్చలు చేస్తున్నారు. 10 ఎకరాల లోప, 5 ఎకరాల లోప అనే ఆలోచనతోని ఉండి చేస్తున్నాడు. ఎలాంటి ఇబ్బంది పడద్దు, మన గ్యారెంటీలు అన్నీ ఖచ్చితంగా చేస్తాడు సారు. తాందారపల్లి గ్రామ పంచాయతీ తరఫున మన అందరికీ మన కార్యకర్తల తరఫున కృతజ్ఞతలు చెప్తున్నా.
నరేష్ కుమార్, గుర్రంపూడి మండల.